అంటే కూడా వాళ్ళు పర్మిషన్ ఇవ్వట్లేదు. అసలు పర్మిషన్ ఇస్తే తప్పేంది, ఎందుకు ఇవ్వట్లేదు అనేది ఒక ప్రాపర్ ఆన్సర్ కూడా మనకు చెప్పట్లేదు. మీరు చూడొచ్చు సార్, మీరు కరెక్ట్ ఎందుకు పోనీయట్లేదు చెప్పండి.
మేము కాదు మేడం, మేము ఇప్పుడు మేము సారు మాకు బ్రదర్ అవుతాడు.
అసలు రీజన్ ఏంది?
కాదు, ఆ ఇంటి వచ్చినాక మీరు ఎందుకు ఆపేది అంటున్నా. ఇది ప్రజాస్వామ్య దేశం కదా, కేసీఆర్ను కూలగొట్టింది మాట్లాడుకోవడానికి.
అవునా ఆన్నే ఆన్నే ఉంది.
సరే, మీరు మీడియాని రానియకపోయినా వాళ్ళ
ఇది మీరు పెట్టుకోండి మేడం.
కాదు సార్, ఎందుకు ఆపుతారు మీరు? ఏ రైట్ ఉంది మీకు?
కుటుంబ సభ్యులు కూడా ఆపుతారా సార్ మీరు?
ఇప్పుడు మేడమే వచ్చింది కదా, మేము చూసి వెళ్తాడని వచ్చింది అనుకున్నప్పుడు ఎవరు
అందరు స్టూడెంట్స్ అని పంపరండి, ఎవరిని పంపరు స్టూడెంట్స్.
మేము మీడియాను కూడా పంపలేదు,
మాకు
నువ్వు ఫస్ట్ ఇక్కడ
లేదంటే వాళ్ళతో నోరు
రిలేషన్ ఉందని
యాజిటేషన్ చేయడానికి కాదు, ఇక్కడ
పోతుంది.
మీకు తెలియాలా?
మీరు యాజిటేషన్ చేయడానికి ఇక్కడ ఇది ప్లేస్ కాదు, ఇది మీరు యాజిటేషన్ చేయాల్సిన లీగల్ ప్లేస్ ఉంది, అక్కడ చేసుకోండి ప్లీజ్.
ఎవరు యాజిటేషన్ కాదు, ఎవరు మేము వాళ్ళకి బంధువులం కాబట్టి మేము వచ్చినాం. ఎవరు మేము మాకు రిలేషన్ ఉంది అని నేను చెప్పిన, మా తమ్ముడు అని వచ్చింది అనుకున్నా మీరు ఎట్లా ఆపుతారు?
అంటే మస్తు మంది వచ్చారు ఇప్పుడు పొద్దున్న 20 మంది స్టూడెంట్స్ వచ్చారు మాతో రిలేషన్ అని చెప్పి,
అరే వాళ్ళు వేరు వీళ్ళు వేరు సార్,
అందరి కోసం రాలే కదా సార్.
ఎవరిని పంపరండి ప్లీజ్.
నా కోసమే కదా వచ్చింది
స్టూడెంట్స్ మీరు యాజిటేషన్ చేయడానికి ఇది కాదు,
కాదు సార్, మరి
సారు. ఇది యాజిటేషన్ కాదు.
ఇది ప్లేస్ కాదు ఇది.
సార్ వాళ్ళు స్టూడెంట్స్
కాకపోతే మీరు
మేము ఇట్లా
కాదంట సార్, రిలేషన్స్ అంట.
కనీసము వాళ్ళు నిన్నటి నుంచి ఏం తినట్లేదు,
రిలేషన్స్ కూడా
ఇప్పుడు వీళ్ళంతా మీడియా వాళ్ళు అలౌ చేస్తలేరు
మీరు కనీసం
మీరు మాట్లాడరు కదా, మీరు ఫోన్లో
కదా సార్.
మాట్లాడినా సార్ మీరు
మాట్లాడరు.
సార్
చెప్పాలి కదా పెద్దలు, కనీసం రిపోర్ట్.
రిలేషన్స్ అంట,
ఇగో ఇప్పుడు నేనైతే మీడియా కాదు, వీళ్ళందరూ మీడియా, మీరు ఆపిండ్రు, వినండి సార్, ఆపిండ్రు.
స్టూడెంట్ అవును, స్టూడెంట్స్ ఆపినాం మేము. మీరు యాజిటేషన్ ఇక్కడ కాదు, ఇది ధర్నా చేయడానికి ఇది కాదు.
నేను మా అశోక్ సార్ మా అన్న కాబట్టి మా వచ్చింది కాబట్టి నేను పోతున్నా. ధర్నా కాదు సార్, కాదు. ఇప్పుడు నేను పోయి ఇప్పుడు వినండి సార్, ఇప్పుడు ఆడ మీడియా పోతుంది, ఒకవేళ మీడియా ఉండి నాలాంటి వాడు వాయిస్ ఇస్తే మీకు ప్రాబ్లం అవుతుంది.
అవును, స్టూడెంట్స్ అందరూ అన్నయ్య అంటారు. మరి
ఇప్పుడు మీరు మొత్తం మీడియా, అరే ఇప్పుడు మీడియా ఇక్కడనే ఉంది కదా, మనిషి కలిసి ఇప్పుడు చచ్చిపోతే మీరు రెస్పాన్స్ ఇస్తారా?
ఇప్పుడు ఇచ్చారు ఆల్రెడీ వాయిస్ ఇచ్చిండు ఆల్రెడీ మీ అశోక్ సార్ ఇచ్చిండు ఆల్రెడీ వాయిస్. దేనికి చచ్చిపోతుంది?
మీరు ఇస్తారా సార్? చచ్చిపోతే ఎందుకు ఆపుతారు సార్ మీరు? దేనికి ఆపుతారు?
నువ్వు దేనికి పోతున్నావు?
ఏం రేట్ ఉంది?
వాళ్ళ రిలేషన్ అంట
నువ్వు ఇక్కడ ధర్నా చేస్తావా?
ఎవరు ధర్నా
సార్.
నీకు ఎవరు ఇచ్చారు పర్మిషన్?
రిలేషన్
చేస్తాను కాదు, కలవడానికి
నువ్వు ఇంట్లో
ధర్నా కోసం కాదు సార్,
వచ్చిన.
ఎట్లా ధర్నా చేస్తావు?
రిలేషన్ కూడా పర్మిషనా?
ధర్నా చేస్తా అంటే ఇన్నే కూర్చుంటా నేను, ధర్నా చేస్తా అంటే ఇక్కడ కూర్చుంటా.
నువ్వు ఎందుకు ఇక్కడ లేదు, చేయడానికి లేదు ఇక్కడ.
ఎవరు సార్?
పర్మిషన్ తీసుకొని లీగల్గా ఎక్కడైతే ఉందో ప్లేస్ అక్కడ తీసుకోండి.
ఏం దేనికి పర్మిషన్? దేని పర్మిషన్? అపార్ట్మెంట్ ఉందా మీకేమన్నా?
యాజిటేషన్ ఎక్కడ ఉంది?
సరే
ఉందా? ఇంటి ఏం కంప్లైంట్ ఇస్తారు?
కంప్లైంట్ ఇచ్చారు, అపార్ట్మెంట్ సెక్రటరీ కంప్లైంట్ ఇచ్చాడు, మీరు న్యూసెన్స్ చేస్తారని చెప్పి, స్టూడెంట్స్ వచ్చి న్యూసెన్స్ చేస్తారు, చేయలేదని చెప్పి చెప్పిండు.
కంప్లైంట్ ఇది ప్రజాస్వామ్య లక్షణం కాదు. మీరు స్టూడెంట్స్ ఇప్పుడు నేను వస్తున్నా, మా ఇంట్లో లాగా వచ్చినా మేము మందలేయడానికి సార్. మీరు
ఇప్పుడు ఇది ఇష్యూ ఇట్లా జరిగితే అక్కడ ముందట ఇప్పటిదాకా నాకు అది డ్రైనేజ్ ప్రాబ్లం ఉంది కార్ అని ఆయన రెండు, ఇంకో పెన్షన్ అని రెండు, ఇదంతా అని అనేది మీరు కూడా సార్ కొంచెం ఇనిషియేట్గా తీసుకోండి.
ఉంటాయి సార్. అదే పబ్లిక్ గల్లీలలో చాలా విషయాలు జరుగుతున్నాయి.
నేను అనేది అంటే ఇనిషియేట్గా తీసుకోండి సార్.
వాళ్ళ ముందర పార్కింగ్ పెట్టిండు ఆయన, అది దీనికి సంబంధం లేని విషయం అది.
అవును లేదు కానీ ఇనిషియేట్గా తీసుకోండి సార్.
ఇప్పుడు లక్షలాది మంది కోసం అమర నిరాహార దీక్ష పెట్టిండు. వాళ్ళ ఆవేదన యొక్క దుఃఖాన్ని రూపంలో చూపెట్టడానికి. ఒక మనిషిగా ఎట్లుంది, 2-3 రోజుల నుంచి ఏం తినలేదు, కలవడానికి మేము పోతున్నాం. మీరు మీడియాను అలౌ చేసి నాలాంటి వాడిని రప్పిస్తే అది ప్రాబ్లం అవుతుందని మీకు ఉండొచ్చు సార్.
సిఐ సార్ పర్మిషన్ ఇచ్చాడు కదా సార్, మాట్లాడిండు కదా సార్.
ఎవరు మేడం? ఎవరు పంపలే చెప్పండి,
సిఐ సార్
ఫ్యామిలీ వాళ్ళు వచ్చి ఒక
మాట్లాడిపోయండి, చెబుతాను, మాట్లాడిపోయండి.
ఫోన్ కలుపు సార్.
ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
మనం
అశోక్ సార్కి ఫోన్ చేయండి.
బీఆర్ఎస్ను 10 సంవత్సరాలుగా ప్రగతి భవన్ గేట్ల నుంచి కూలగొట్టిన చరిత్ర ఉంది సార్. మేము ఒక ఆయనకు ఇట్లా ఉంది సార్, మేము పోయి ఒక 2 నిమిషాలు మాట్లాడొస్తాము.
అమ్మ ఇప్పుడు సరే మీరు అట్లీస్ట్ మీరన్నా పైన మాట్లాడండి ఇష్యూ.
మీరు కూడా స్టూడెంట్ నుంచే వచ్చారు కదా సార్. సరే మీకు ఆర్డర్స్ ఉంటాయి, నేను కాదు మిమ్మల్ని వ్యక్తిగతంగా నేను అనడం లేదు సార్, మీ డ్యూటీ మీకు ఉంటాయి.
నేను కూడా మిమ్మల్ని ఏమంటలేదు, మీరు ఏదైనా చేయదలుచుకుంటే అఫీషియల్గా చేసుకోండి అని చెప్తున్నా.
నేను చేయదలుచుకుంటే మేము చేస్తాం, కలవడానికి వచ్చినాము.
ఇది పద్ధతి కాదు, ఇది అపార్ట్మెంట్ మీరు దూసుకొని పోవద్దు, మీరు నెట్టుకొని పోవద్దు.
అరే గీడ ఉద్యమం ఎట్లా చేస్తారు సార్? వందల మంది ఫ్యామిలీస్ ఉంటాయి, మాకు ఇంకిత జ్ఞానం లేదా సార్ మాకు?
అదే చెప్తున్నాను, మేము కూడా అదే చెప్తున్నాం. అందుకని ఇక్కడ కాదు కలవడానికి, ఇక్కడ ఇది సరైన సమయం కాదు.
సార్ ఇప్పుడు వీళ్ళందరం పోతే మీకు ప్రాబ్లం అవుతుంది సార్. ఒక్కలం పోయి ముఖం చూసి వస్తే ఏమన్నా అవుతుందా? ఇక్కడ ఏదైనా అయింది అనుకో, రెస్పాన్సిబిలిటీ ఆఖరి చూపు కోసం అన్న కదా సార్ మేము వచ్చేది.
సార్ ఏమంటారు సార్? అంటే పైన ఆఫీసర్లు ఏమంటారు? ఇది ఇట్లనే కొనసాగితే ఆరోగ్యం క్షీణిస్తే మళ్ళీ అంత పెద్ద హెడేక్ అవుతుంది కదా.
సార్ మాకు ఏదో ఒకటి చెప్పండి సార్, మేము ఒక్కటే నిమిషం అట్లా పోయి చూసి వస్తాం సార్.
లేదు, ఇప్పుడు లోనకైతే వెళ్ళలేదు.
ఇప్పుడు వీళ్ళంతా మీడియా మీరు అలౌ చేస్తలేరు.
మీడియా వాళ్ళు ఆల్రెడీ మాట్లాడారు, సార్తో మాట్లాడారు, అంతా వాళ్ళు వాయిస్ తీసుకున్నారు, అంతా మాట్లాడారు.
వాళ్ళు మాట్లాడారు కానీ మేము ఒక్కసారి ఇట్లా 2 నిమిషాలు లేకపోతే నాతో మీరు ఎవరైనా రండి అంతే.
లైవ్లో మాట్లాడినా కదా.
లేదు
ఏం లేదు.
చెప్పలేదు.
సిఎస్ఆర్కి నెంబర్ చెప్పి సిఎస్ఆర్తోనే మాట్లాడు.
నాకు నెంబర్
సార్ ఇప్పుడు ఇది ఇట్లయితే ఎట్లా? ఇప్పుడు ఆరోగ్యం క్షీణిస్తే 2 పూటలు తిన్నా, ఒక్క పూట అన్నం తినకపోతే ఇప్పుడు నాకు పొద్దు నుంచి.
ఆస్మా నెంబర్ సిఐ సారు పంపిస్తాను చెప్పిండు యాక్చువల్గా.
వస్తున్నారు, 10 మినిట్స్లో వస్తున్నారు.
Can you please?
లేదు సార్కే చేస్తాము.
ఫోన్ చేసినాం మేము ఇప్పుడు.
ఒక 2 నిమిషాలకే
సరే, కొద్దిసేపు ఉండండి, సార్ వచ్చినాక మాట్లాడు.
సార్ వచ్చినాక ఫోన్ చేస్తున్నాం కదా సార్.
వస్తున్నాడు వస్తున్నాడు.
అదే మాట్లాడు. సరే
సార్ ఒక 2 నిమిషాలు పోయి ముఖం చూసి సార్ వస్తున్నాం,
సరే, మాట్లాడు, ఒకసారి మాట్లాడండి, మాట్లాడుతాను.
మాట్లాడదాం సార్. నెంబర్
అస్మా నెంబర్ ఇస్తున్నాను.
హలో Indra sir లేరా?
ఒక్క నిమిషం, అయిపోయింది, ఫోన్ అయిపోయింది. లైన్.